Hi friends, welcome back to Gopi Alekya vlogs. ఈరోజు మా హస్బెండ్కి ఎంతగానో ఇష్టమైన రవ్వ లడ్డు చేశాను. అది నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేయండి. ఫస్ట్ ఒక బాణలి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని కాజు, ఎండు ద్రాక్ష అండ్ పిస్తా మూడు యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని దాంట్లోనే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ నెయ్యి వేసుకొని ఫోర్ కప్స్ ఆఫ్ రవ్వ తీసుకున్నాను, సూజీ రవ్వ. అది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. వేగేటప్పుడు మనం స్పూన్తో కలుపుతూ ఉండాలి, లంప్స్ లేకుండా కలుపుతూ ఉండాలి. అది బాగా వేగిన వేగిన తర్వాత దాంట్లో ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకున్నాను. అది కూడా బాగా వేయించేంత వరకు వేయించాను. అవి రెండు బాగా వేగిన తర్వాత కొంచెం చల్లగా అవ్వనివ్వాలి. అది ఒక గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకోవాలి. దాంట్లో ఇప్పుడు మనం ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించుకున్నవి కూడా దాంట్లో యాడ్ చేసుకొని, అలాగే నేను ఫోర్ కప్స్ ఆఫ్ రవ్వకి ఇక్కడ two and half cups of sugar add చేస్తున్నాను. షుగర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దాని తర్వాత టూ కప్స్ ఆఫ్ పాలు కూడా యాడ్ చేస్తున్నాను. కాగబెట్టి చల్లార్చిన పాలు కాగబెట్టి చల్లార్చిన పాలు టూ కప్స్ పోసుకొని అది బాగా కలిపి దాన్ని రౌండ్ ఉండల్లాగా అంటే లడ్డూలాగా చెయ్యాలి. చూడండి ఫ్రెండ్స్, అది బాగా పాలు పోసి కలుపుకున్నాక దాన్ని రౌండ్గా లడ్డూలాగా చేస్తున్నాను చూడండి. దాన్ని రౌండ్గా లడ్డూలాగా చేస్తున్నాను చూడండి. ఫైనల్గా మన రవ్వ లడ్లు ఇలా అయ్యాయి. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి. బాయ్.